హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్.
హాయ్.
బాగున్నారు అందరూ? ఈరోజు మా అమ్మని ఇంటి దగ్గర దింపేసి వస్తానండి. మా ఇంటి దగ్గర అంటే ఒక ఇరవై రోజులు నా దగ్గర ఉన్నది, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇంకా మా ఇంటి దగ్గరే ఉంటుంది మా అమ్మ. మేము వారం వారం వెళ్ళి చూసి వస్తూ ఉంటాము. అమ్మ అక్కడే ఉంటుందండి. ఇక వెళ్దామమ్మా, బాయ్ చెప్పు అందరికి.
వెళ్తున్నాను. హాయ్ అండి, బాయ్ అండి.
హాయ్.
హాయ్ బాయ్.
మా ఇంటికి వచ్చేసామండి. మా అమ్మ ఇంటి మీద బెంగెట్టేసుకుంది ఇంటికి వెళ్ళిపోవాలని.
బెంగెట్టుకోకపోతే మన ఇంటికాడ మనం ఉంటే శుభ్రంగా ఉంటుంది. ఈ రోజు కాకపోతే రేపని చూసేటోళ్ళు వాళ్ళే. కాకపోతే ఏంటంటే ఇంకా కొంచెం ఓపిక ఉన్న మనం ఫ్రీగా ఏ పని ఉంది కదా, ఓపిక ఉంది కదా, పని చేసుకుందాం, కొంచెం హెల్ప్ అవుతాం కదా వాళ్ళకి.
విషయం ఏంటంటే ఇప్పుడు ఊర్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఊరు వాతావరణం, పక్కింటి వాళ్ళతో వాళ్ళతోటి మాట్లాడుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, ఆ సరదా ఉంటుందండి. ఇప్పుడు మీ అందరికీ చాలామంది తెలుసు, హైదరాబాద్లో ఉండే వాళ్ళకి చూడండి, ఊళ్ళల్లో ఉన్న పేరెంట్స్ ఒకసారి ఏ సరదాగా బర్త్డేలోనో ఏదో ఫంక్షన్ ఉండి వచ్చారనుకోండి మన దగ్గరికి, మీ దగ్గరికి రెండు మూడు రోజులకి వెళ్ళిపోవాలి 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 అంటారు చూసారా, అలాగా కంగారు అనమాట. వచ్చింది మా అమ్మ ఇక్కడ నుంచి
అందరితోనూ మాట్లాడుకుంటే అదొక మనశ్శాంతిగా ఉంటుంది.
ఆనందం అన్నమాట. ఊర్లలో బాగుంటుంది కదా, ఆ అక్క బాగున్నావా, ఆ బాప ఎలా ఉన్నావు అని వాళ్ళు అందరూ ఉంటారు కదా ఊళ్ళో, అదొక సరదా నడుస్తుంది, నలుగురిలో ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మేము ఉండేది ఒకటే ఇల్లు, మేము అక్కడ ఉండేది సింగిల్గా ఉంటాం. అక్కడ మాట్లాడడానికి కూడా పాపం ఎవరు ఉండరు. వీడియోలు చేసుకుంటా మేము ఎవరి పనులు వాళ్ళు ఉంటాం కదా. పిల్లలు ఏమో పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం వస్తారు. పాపం మా అమ్మ బోరు కొడుతుందని చెప్పి ఇంక ఇక్కడ తీసుకొచ్చేసాను. ఇక్కడ ఉంటుందండి. వెళ్దామా? అత్తలు వెళ్ళి పని ఉందండి, ఇప్పుడు అత్తలు వెళ్తున్నాం.
టమాటా కావాలా? కేజీ ఇరవై టమాటాలు కేజీ ఎంచుకుందామా? నీకు చూడు నీ కాళ్ళకి కేజీ తెప్పించుకో, అర కేజీ వేసుకుంటాను. నాకు
ఏమండి అత్తులి బ్యాంక్ పని మీద వచ్చాం. పని అయిపోయిన తర్వాత కూరగాయలు కొనుక్కున్నామండి ఇక్కడ మార్కెట్లో.
బంగాళదుంపలు.
సాయంత్రం వరకు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకున్నామండి. ఇంటికి వెళ్ళిపోతున్నాం. మామ జాగ్రత్తగా ఉండే.
సరే మరి, అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉండండి మరి. నేను నీకా చూడాలి మరి దాంట్లో పడతా మరి దాంట్లో పడుతుంటాను కదా.
నా వైపు చూసి చెప్పు, అటు కాదు. జాగ్రత్తగా ఉండి అయితే
జాగ్రత్త. అప్పుడప్పుడు వచ్చి చూసి మరి చూసాను.
వండుకొని తిని మరి, ఏ పూట కాపూట వండుకో వేడివేడిగా.
నేను వేడి వేడిగా వండుకుంటూ తాజాగా
ఇంకొక రోజు వండుకొని రెండేసి రోజులు సరిపెట్టుకుంటే
అలా సరిపెట్టాక ఒకసారి ఇంత అన్నం వండేసుకొని ఇంక సాయంత్రం కదా సరిపెట్టేయకుండా అన్నం వేడన్నం వండుకొని ఏ పూట కాపూట తిను.
ఏముంది, ఇన్ని మెతుకులు బియ్యం నానే
ఏ పూటకా
నేను వస్తూ ఉంటాను, నేను రెండు రోజులకి ఒకసారి వస్తాను.
వండుకుంటే వెంటనే ఉడికిపోతుంది.
మా ఇద్దరం ఖాళీ కదా.
నేను కూడా అప్పుడప్పుడు రావాలనిపించిన పిల్లలు చూడాలనిపించండి నేను వస్తూ ఉంటాను, మీరు కూడా వచ్చి చూసి వెళ్తుండండి.
పిల్లలు ఎప్పుడన్నా దగ్గరే కదా.
ఆదివారం వస్తాంలే పిల్లలు.
ఏమో శనివారం నాడు ఒకవేళ
సరేనా? మళ్ళీ రేపు వచ్చేది ఉందా, పని ఉందా ఆల్రెడీ మనం మర్చిపోయి ఇంక ఎప్పుడెప్పుడో చెప్తున్నాం మనం.
నేను మర్చిపోలేదు.
సరే అయితే జాగ్రత్త మరి, ఫోన్ చేస్తాను వెళ్ళాక.
సరే మరి. చిన్నోడు ఆల్వేల్ డే అన్నాడు పొద్దున్నే కానీ ఒకవేళ
ఆల్వే ఆల్వే డే కాదు, annual Day, annual day.
annual day.
Annual day అన్నాడు.
నా వైపు చూడు.
నీవు ఆ రోజునే ఇరవై ఎనిమిదో తారీఖుని రమ్మంటున్నారు కదా మళ్ళీ మీరు. అప్పుడు అప్పుడు పొద్దున్న కానీ ఒకవేళ ఈ పని అయిపోతే కనుక, ఈ పింఛనీ కార్యక్రమం అయిపోతే కనుక నేను వచ్చింది రా అని ఫోన్ చేస్తాను.
అప్పుడు వద్దు కానీ. సరే
లేకపోతే రావాలనుకుంటే వచ్చేస్తాను, నువ్వు రావాల్సిన లేదు, రావాలనుకుంటే వచ్చేస్తాను.
సరే అయితే
వస్తే ఆ రోజు ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది మరి?
సాయంత్రం ఆరింటికి, పొద్దున్న పెన్షన్ తీసుకొని
ఇంకనేరా బాబు, పొద్దున్న పని అయిపోయి మధ్యాహ్నం అయితేనా?
అదే మరి నేను ఇందాక అంటున్నాను కదా, సాయంత్రం ఉంటుంది.
సాయంత్రం సాయంత్రం అది
యాన్యువల్ డే అంటే సాయంత్రమే, పగలు కాదు.
ఆహా, సాయంత్రం అయితే
ఆరింటి. మొన్న జరిగినప్పుడు కూర్చోబెట్టే అలా అనుకుంటున్నావా?
ఆ, అలా అనుకుంటున్నావేమో. ఆ, సాయంత్రం
సాయంత్రం లంచ్, డిన్నర్ డిన్నర్ భోజనం, నైట్ భోజనం టైంకి.
సాయంత్రం అయితే పొద్దున్న పొద్దున్న ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖుని ఇచ్చింది లేదు, పొద్దున్నే చూస్తాం, మధ్యాహ్నానికి అన్నీ క్లీన్ అయిపోతాయి. లేదు సోమవారం నాడు ఇస్తారట, ఇవాళ ఇచ్చింది లేదు తెలిసిపోతుంది. సోమవారం ఇస్తారట అనుకో, ఇవాళ వచ్చి ఆదివారం వచ్చేయచ్చు. ఎందుకంటే ఒకసారి వెళ్ళి వచ్చాం కాబట్టి ఆదివారం వచ్చేయచ్చు.
సాయంత్రానికి వచ్చేయచ్చు. అవును. ఉమ్,
ఆ రోజున ఆ రోజున ఎలాగైనా రావచ్చు, అయితే ఎలాగైనా
సరే వద్దు కానీ ఓకేనా?
ఉమ్, ఉమ్.
రావచ్చు.
సరే ఏముంది ఫోన్ చేస్తాను, నేను వస్తాను అంటున్నాను కదా.
ఇచ్చినా రావచ్చు, ఇవ్వకపోయినా రావచ్చు.
మరి ఫోను అంటే రేపు మరి ఇది ఎట్టుకెళ్తున్నారు రేపు?
నేను రేపు ఇచ్చేస్తాను మంచిగా.
ఆహా, రేపు ఇచ్చేస్తావా? సరే.
పా అది పాస్వర్డ్ వస్తుందని నేను
అది ఆ.
అదే అలా అని కాదు మరి.
తీసుకెళ్ళటం, మీకు చెప్పడం రాదు కదా. సరేనైతే వెళ్ళొస్తాం మరి, జాగ్రత్త మరి.
సర్లే అయితే అలా చేద్దాంలే, ఫోన్ చేస్తా.
జాగ్రత్తగా ఉండండి అయితే.
వెళ్ళండి మరి, జాగ్రత్త మరి.
మరి వాళ్ళకి Phone లేకపోతే ఏ త్రివేణి అడిగి చెయ్యండి, చేస్తే సాయంత్రం.
Bye bye. ఆ దుర్గాల దగ్గర ఉంటుంది కదా, చెయ్యి చూసి తీసుకో.
పో ఏదైనా అవసరం పడితేనా ఈలోగా ఇంకేముంది రేపు ఇవాళకనే
నంబర్ల బుక్ ఇచ్చారా?
నంబర్ల బుక్ ఎక్కడుంది
నెంబర్లు బుక్ అందులో అన్ని చదివాను కానీ కాదురా రేపు ఇవాళకి నాకు ఫోన్ ఏముంది ఇంకా.
తెచ్చుకున్నావా? సరే అయితే ఓకే.
రేపు కాదు శనివారం రేపు ఇచ్చేస్తాడట, వస్తేనే ఎల్లుండే చెప్తే అన్నాడు.
రేపు కాదు అటు చెప్తా అన్నాడు ఫోన్ చేసేది.
కన్ఫామ్గా అనలేదు, రేపు అవ్వచ్చు లేకపోతే ఎల్లుండి అవ్వచ్చు. నేను ఫోన్ చేసి చెప్తాను, అప్పుడు వద్దుగా అన్నాను.
అప్పుడే చెప్తా, కంగారు ఏముంది ఇప్పుడు, అంత అర్జెంట్ ఏముంది చెప్పు. ఏదో సరదాగా ఫోన్ ఉంటే పిల్లలతోటి ఎలాగున్నాం వచ్చాము చేసాం అంటాం కానీ ఫోన్ లేని దానికి కంగారు ఏం లేదులే.
సరే అయితే వెళ్తున్నామా.
సరే.
అదిగోండి, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నప్పటి నుంచి ఈ అమ్మాయిని నేను లవ్ చేస్తున్నానండి. టెన్త్లో సైకిల్ మీద వెళ్ళేది, ఇప్పుడేమో బండి మీద వెళ్తుందండి. ఇంటర్ చదువుతుంది ఈ అమ్మాయి. బాగా డీప్గా లవ్ చేస్తున్నానండి. నా వైపు అస్సలు చూడదు. నేను ఎప్పుడు బండి మీద ఆమె వెళ్తూ ఉంటే పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాను. హలో మేడం గారు, రెండు సంవత్సరాల నుంచి లవ్ చేస్తున్నాను, లవ్ చేయొచ్చు కదా నన్ను, చూడకుండా వెళ్ళిపోతున్నారు అలాగా.
నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందండి, నా వెంట పడొద్దు అనవసరంగా.
అయ్యో మీరు ఏ కాలేజ్ అండి?
కాలేజ్ అయిపోయిందండి, ఇద్దరు పిల్లలు నాకు.
అవునా? మరి టూ ఇయర్స్ నుంచి వెంబడి పడతాను, ఈ మాట ఇప్పుడు చెప్తారా మీరు?
మీరు వెంట పడుతున్నట్టు నాకు తెలియదు కదండి.
అయ్యో ఒక్కడిని తలెత్తి చూడలేదు ఇప్పుడు దాకా నన్ను. రోజు పొద్దున్న సాయంత్రం కూడా వెనకాలే వస్తున్నాను కదా, చూడలేదు ఎప్పుడూను.
చూడలేదు, ఇంకెప్పుడు వెనకాల పడతాను.
సరే అండి అయితే వెళ్ళిపోండి. ఇవ్వండి మా నాన్నగారిది బండి, పాత బండి అండి, అంటే ఇంకా పక్కనే ఉంటుంది, పాడైపోద్దని తీసుకొచ్చేస్తున్నాను ఇంటికి. ఎక్సెల్ హండ్రెడ్ అండి.
అలా సరదాగా వాకింగ్ వచ్చామండి బయటికి. ఏమే ఏం సంగతి?
హ్మ్. రోజు ఫైవ్ కల్లా వాకింగ్ స్టార్ట్ చేస్తామండి. ఈరోజు ఒక పావుగంట లేట్ అయింది. థర్డ్ రౌండ్ వేస్తున్నాము.
యాక్చువల్గా సాయంత్రం పూట నేను చేయనండి, సాయంత్రం పూట వీళ్ళు చేస్తారు. మా అమ్మనా
మా అత్తయ్య నేను చేసేవాళ్ళమండి. ఆవిడ ఈరోజు వెళ్ళిపోయారు కాబట్టి మరి నేను ఒకరిదాన్నే చేయలేక ఈయన రమ్మన్నాను అనమాట.
అది
ఈయన ఎర్లీ మార్నింగ్ చేసుకుంటారు పాపం. నేను రమ్మన్నానని పాపం తోడొచ్చారు. వాకింగ్ చేసేటప్పుడు ఒక్కళ్ళం చేయాలంటే కొంచెం అలాగా బోరుగా కష్టంగానే ఉంటుంది.
కష్టమేనా?
నాకేం పొద్దున్నే చేయడానికి కుదరదండి. మా పిల్లలకి స్కూలు లంచ్ బాక్సులు హడావిడి, పొద్దున్నే అవ్వదు నాకు. అందుకని ఈవినింగ్ టైంలో చేసుకుంటాను.
అదనమాట. ఇవాళ ఒకరోజు వస్తున్నాను నేను, తోడు రోజు రాను. రోజు పొద్దున్న సాయంత్రం చేయాలంటే నా వల్ల అవ్వదు, సరేనా?
సాయంత్రం చేయొచ్చు కదా.
సాయంత్రం నాకు పొద్దున్న ఇంట్రెస్ట్, పొద్దున్నే చేయాలనిపిస్తుంది బాగానే.
సర్లే ఒకరిదాన్ని చేసుకుంటాను, మరి ఏం చేస్తాను.
చేసుకో, ఒక్కదానివే ఉంది, వీళ్ళంతా జనాలు కదండి. చూడండి అక్కడ పిల్లలు అసలు స్కూళ్ళు బస్సులు యాభై బస్సులు ఉన్నాయి, ఐదు వేల మంది పిల్లలు ఉన్నారు. ఒక్కదాన్నే అంటది ఏంటండి? చుట్టూ వాళ్ళ చుట్టూ తిరగడమే, ప్రదక్షిణ చేయడమే వాళ్ళ చుట్టూను, స్కూల్ చుట్టూను.
అంతేలేండి, ఎవరి కోసం మన పని మనం మానేయకూడదు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూస్తూ ఉండిపోతే మనం ఎలా అవుతాం అనమాట.
అదట అంతే.
ఒకదాన్ని చేసుకుంటాను ఇంక రేపు నుంచి.
Okay, all the best.
Thanks.
చెప్పండి రా బాబు.
నేను ఇదిగో కాయిన్ కొట్టాను.
ముగ్గురు ఎలాగ ఆడుతున్నారు రా? నలుగురు కదా ఉండాలి.
ముగ్గురు ఆడచ్చు.
ముగ్గురిది ఎలాగా? ఇండివిజువల్ ఎవరు కాలే అంటే ఎవరు కాయిన్స్ కొట్టుకుంటే వాళ్ళే.
అయ్యో అన్నీ మీరు చేస్తారా? ఇలాంటి నాలుగు ప్యాకెట్లు తెచ్చుకున్నాడు, అందుకని అయ్యాడు. అరే అలా కాదురా.
రే అలా కొడుతున్నాడు రా.
అన్న మరి నువ్వే కదా కొట్టాలుగా.
ఏ అమ్మాయి వాళ్ళు తీరుబాటుకి ఏంటి క్యారమ్స్ ఆడుతున్నారు, హోంవర్క్ లేవా?
లేవు, అయిపోయింది చెక్కింగ్. ఇంకో
ఏ ఏమంటున్నావా?
బీరకాయ కర్రీ అండి.
బీరకాయ ఎన్ని రోజులు వేస్తావా?
ఎన్ని రోజులా వెయ్యాలా?
ఏపుతా పోనీ, సాకేత్ తిండమో ఏపేసి రోహిత్ నేను తింటాం, ఓకేనా?
ఏపుతాయి.
ఏం గిన్నెలు సింకిరండా?
కడగాలి, బాక్సులు తెచ్చారు కదా పిల్లలు, కడుగుతా.
పుచ్చకాయ బయట ఉంది,
లోపలే ఉంటుంది, తినట్లేదని బయట పెట్టా, తినాలి ఇవాళ.
గుడ్లు ఎవరి తినలేదు.
పొద్దున్న పిల్లలే లేట్ అయిపోయింది అని ఇంకా ఉడికించలేదు.
సరే తొందరగా ఉండే తిందాం.
ఆకలేస్తున్నా.
బీరకాయ ఎన్ని రోజులు వేపినావు? బాగున్నాయి.
చిన్న వచ్చాయమ్మ తిందాం రా.
సరే కూర్చో రోహిత్, మటమేసి.
తరువాత తరువాత కొంచెం.
ఎలా ఉంది కర్రీ?
బాగుంది, సూపర్. దానికి ఉన్నాయి కదా రొయ్యలు.
కూర ఎలా ఉన్నా తినేస్తాను అంటారు, అంతేగాని కూర బాగుందని ఒప్పుకోరు.
బాగుందా కూర? ఫ్రెండ్స్ డిన్నర్ అయిపోయింది, కొంచెం వర్క్ ఉంది, వర్క్ చేసుకుంటాను ఇక. ఈరోజు వీడియో ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం అండి. బాయ్ అండి.